పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకు స్తుతి, నీకు స్తోత్రం. దేవా, నాకు వెలుగును రక్షణయునైన దేవా, నీకు స్తోత్రం ప్రభా. తండ్రి, మీరు మాకు వెలుగుగాను మాకు రక్షణగాను ఉన్నట్లయితే మేము ఎవరికి భయపడతాము? మేము ఎవరికి భయపడం కదా మా తండ్రి. నీవు మాకు వెలుగై ఉన్నావు, మీరు మాకు రక్షణ అయి ఉన్నారు తండ్రి. మా తండ్రి దేవా, మీరు అద్భుతమైనటువంటి రీతిలో మమ్మల్ని కాపాడుతూ ఉన్నారు. మీరు మమ్మల్ని రక్షిస్తున్నారు, మాకు వెలుగును చూపిస్తూ ఉన్నారు మా ప్రభా తండ్రి. మరి దావీదు రాసినటువంటి కీర్తనలో ప్రభా, ఏ విధంగా దావీదు నిన్ను ప్రార్థిస్తున్నాడు మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభా. తండ్రి, అతడు నీ యొక్క గొప్పతనాన్ని, నీ యొక్క మంచితనాన్ని, నీ యొక్క సత్యమును, నీ యొక్క జ్ఞానమును, నీ యొక్క కృపను సమస్తమును కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాడు మా ప్రభా తండ్రి. నీవు వెలుగువై ఉన్నావు. వెలుగు అంటే తండ్రి, మరి ప్రతి చీకటి నుంచి మమ్మల్ని సంరక్షించేది ఆ వెలుగు. మీరు వెలుగై ఉన్నారు తండ్రి. మమ్మల్ని చీకటిలో నుంచి తప్పించగలిగిన దేవుడు. మా చీకటి విషయాల నుంచి తండ్రి మీరు తప్పించగలరు మా ప్రభా. భయంకరమైన పాపంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా బయటికి తీసుకురాగలరు మా తండ్రి. ప్రతి చీకటి శక్తి నుంచి నాన్న మాకు విడుదలను ఇచ్చే దేవుడు మా తండ్రి, నీకే వందనం చెల్లించుకుంటున్నాము. నీవు మాకు వెలుగుగా ఉన్నందుకు నీకు వందనములు ప్రభా. మీరు రక్షణ అయి ఉన్నారు మా తండ్రి. దావీదు సమయంలో అతడు శత్రువుల నుంచి ఎంతగానో భయపడుతున్నాడు, శత్రువుల దాడికి గురవుతున్నాడు. అనేక విధాలుగా శత్రువులు అతన్ని వెంబడిస్తూ, అతన్ని వెంటాడుతూ, అతన్ని వేధిస్తూ ఉన్నారు ప్రభా. అతన్ని హింసిస్తున్నారు, బాధిస్తున్నారు. వాటన్నిటిలో నుంచి విడుదల కొరకు దావీదు ఆ విధంగా మాట్లాడుతున్నాడు. మాకైతే ప్రభా, మీరు ఒక గొప్ప రక్షణ దుర్గమై ఉన్నారు. మాకు రక్షణనిచ్చేది మీరే. రక్షణ అంటే ప్రభా పాపం నుంచి రక్షణ ప్రభా, మాకు శాపం నుంచి విమోచన, విడుదల సమస్తం కూడా నీవై ఉన్నావు తండ్రి. నీవు రక్షణకర్తవై ఉన్నావు నాయన. మాకు రక్షణనిచ్చావు. ఏ విధంగా అంటే తండ్రి ప్రభా, మేము నిన్ను అంగీకరించాము. ప్రభైన యేసుక్రీస్తుని నీవు మమ్మల్ని ప్రేమించి మా కొరకు పంపించినప్పుడు మేము ఆయనను అంగీకరించాము కనుక తండ్రి, ఆయన యొక్క శిలువ మరణం ద్వారా మాకు పాప క్షమాపణ, పాప విమోచన, శాప విమోచన సమస్తం జరిగించిన ఆయన మాకు రక్షణనిచ్చి తండ్రి నిత్యత్వంలో మాకు చోటు ఇచ్చావు ప్రభా. నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. అలాంటి గొప్ప రక్షణకర్తవై ఉన్నావు కనుక ప్రభా, మాకు అసలు ఎలాంటి భయము లేదు. మేము ఎవరికి భయపడం నాయన మా ప్రభా. అంతేకాదు తండ్రి, మీరు మా ప్రాణదుర్గమై ఉన్నారు నాయన. ప్రాణదుర్గము తండ్రి మాకెంతో సెక్యూరిటీని ఇస్తుంది, క్షేమంని ఇస్తుంది ప్రభా. మాకు ఏ భయము లేకుండా చేస్తుంది మా తండ్రి. ఆ దుర్గంలో తండ్రి మేము నీ సన్నిధిలో, నీ నీ యొక్క ఆశ్రయంలో మేము ఉన్నప్పుడు తండ్రి మేము ఏ శత్రువుకు, ఏ సాతాను శక్తులకు కూడా భయపడము తండ్రి. ఏ సాతాను శక్తులు కూడా మమ్మల్ని ఏమీ చేయలేవు ప్రభా. నీ సన్నిధిలోనైనా మేము మా ప్రాణదుర్గమైనటువంటి నీ సన్నిధిలో తండ్రి మేము ఎంతగానో సంతోషంతో మరి నిన్ను ప్రార్థిస్తున్నాము, నిన్ను కనపరుస్తున్నాము తండ్రి. మేము ఎవరికి భయపడము ప్రభా, మాకు ఎలాంటి భయం లేదు, వెరపు లేదు మా తండ్రి. నీ యందు భయభక్తులతో మేము జీవిస్తున్నాము మా తండ్రి దేవా. నీవు మాకు ఒక బలమైన దుర్గమై ఉన్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము తండ్రి. ఈ రాత్రి వేళ నీ సన్నిధిలో ప్రార్థించడానికి మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప తరుణాన్ని బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము మా ప్రభా తండ్రి. మేము నమ్ముతున్నాం నాయన, దావీదు ఏ విధంగా అయితే తన యొక్క నమ్మకాన్ని, నమ్మకత్వాన్ని, విశ్వాసాన్ని నీ పట్ల చూపిస్తున్నాడో అదేవిధంగా మేము కూడా నిన్ను నమ్ముతున్నాము తండ్రి. నీ రక్షణ మా కొరకు మాకు దొరికినందుకై ఎంతగానో సంతోషిస్తూ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. మా తండ్రి, మా పగలంతా కూడా మమ్మల్ని కాపాడినారు, మమ్మల్ని క్షేమంగా నడిపించారు. మా ప్రతి ప్రయాణంలో మీరు మాకు తోడై ఉన్నారు, మా ప్రతి అడుగులో మీరు మాకు తోడై ఉన్నారు. మేము అడుగుపెట్టిన ప్రతి స్థలంలో మీరున్నారు, మాకు తోడుగా ఉన్నారు, మమ్మల్ని నడిపించారు. మా మాటల్లో, తలంపుల్లో, క్రియలలో తండ్రి మీరు మాకు తోడుగా ఉండి నడిపించారు ప్రభా. మా ఉద్యోగ జీవితంలో మేము ప్రతి పనిని కూడా విజయవంతంగా పూర్తి చేసుకొని తండ్రి క్షేమంగా ఇంటికి రాగలగడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి వందనములు ప్రభా. నేను గృహంలో తండ్రి మేము మా పిల్లలతో కలిసి ప్రభా మరి కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా గడపడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనములు ప్రభా. కుటుంబ ప్రార్థనలు ప్రభా మాకు ఎంత అవసరమై ఉంటుండగా మా కుటుంబంలోనైనా మేము సంతోషంగా నీ సన్నిధిలో గడపడానికి కృప చూపించినందుకు నీకు వందనములు మా తండ్రి దేవా. మా వ్యక్తిగత ప్రార్థనలు ప్రభా, వాక్య ధ్యానం చేసుకోవడానికి మీరు మాకు ఇస్తున్నటువంటి గొప్ప కృపను బట్టి, గొప్ప సమయాన్ని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ దినం తండ్రి మేము మాటల ద్వారా, తలంపుల ద్వారా, క్రియల ద్వారా ఎవరినైనా నైనా ఇబ్బంది పెట్టి ఉన్నా తండ్రి, ఎవరినైనా హర్ట్ చేసి ఉన్నా, ఎవరికైనా మరి ఎవరినైనా తండ్రి బాధ పెట్టి ఉన్నట్లయితే తండ్రి దయచేసి మమ్మల్ని క్షమించండి మా ప్రభా తండ్రి. ఇతరుల విషయాలు కూడా మేము అదే విధంగా ఆలోచిస్తున్నాము. మా పట్ల ఎవరు ఎలా మాట్లాడినా కూడా మేము క్షమిస్తున్నాం ప్రభా. మా తండ్రినైనా ప్రతి ఒక్కరిని క్షమిస్తున్నాము ప్రభా. వారి యొక్క ఆలోచనలను మీరు మార్చండి, వారిలోనైనా పశ్చాత్తాపం పుట్టించమని ప్రార్థిస్తున్నాము తండ్రి ప్రభా. ఈ రాత్రి తండ్రి మేము ఆ విషయాలను ఆలోచనలో పెట్టుకోకుండా, మా హృదయాలలో పెట్టుకోకుండా మేము కంప్లీట్గా నీ పైన ఆధారపడి జీవించడానికి ప్రభా, నీ పైన మాత్రమే మా మనసు లగ్నం చేసి మాలో ఎలాంటి కోపము కానీ, ఎలాంటి ద్వేషం కానీ, ప్రతీకారము, పగ ఇలాంటివన్నీ ఏమీ కూడా లేకుండా మమ్మలను కాపాడమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా నీకే వందనములు, స్తోత్రములు మా తండ్రి దేవా. మా జీవితాలలో మీరు చేసిన ప్రతి మేలును కూడా మేము జ్ఞాపకం చేసుకొని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా.
మా గృహాలలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థిని మీరు దీవించండి. అందరూ కూడా నాయన పరీక్షలకు ఎంతగానో సిద్ధపడుతున్నారు, కష్టపడి చదువుతున్నారు. వారికి మీరు ఇచ్చిన జ్ఞానంను బట్టి నీకు వందనములు ప్రభా. ఇంకా ఏమైనా కొదువగా ఉన్నట్లయితే ప్రభా మీరు అడిగితే చాలు ధారాళంగా ఇచ్చే దేవుడు అంటున్నారు. ప్రతి విద్యార్థికి కూడా చక్కటి జ్ఞానం అనుగ్రహించండి మా ప్రభానైనా. ప్రతి సబ్జెక్టులో కూడా మంచి మార్కులు తెచ్చుకొని ఉన్నతమైనటువంటి ఉత్తీర్ణత దయచేసి నాయన పొందుకొని ఆ విధంగా ప్రభా వారు ఉన్నత స్థాయికి రాగలుగుటకు సహాయం చేయండి. ఏ విధంగా కూడా నైనా వారు పక్కకు తప్పిపోకుండా ప్రభా మీ యొక్క కాపుదలలో భద్రంగా కాపాడండి. ఈ లోకంలో ఉన్నటువంటి అనేకమైన డిస్ట్రాక్షన్స్ నుంచి వాళ్ళని తప్పించండి, రక్షించండి. సాతాను శక్తుల నుంచి వారిని తప్పించండి ప్రభా నైనా. మరి ఫోన్ అడిక్షన్స్ నుంచి, గేమింగ్ అడిక్షన్స్ నుంచి, సోషల్ మీడియా అడిక్షన్స్ నుంచి తప్పించండి ప్రభా నాయన. ప్రతి ఒక్కరు కూడా చదువు పట్ల మాత్రమే తండ్రి ధ్యాస ఉంచడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, మరి రేపటి దినాన ఏదైతే వారు చేయబోతున్నారో, ఏ పరీక్ష రాయబోతున్నారో, లేకపోతే ఏ విధమైన ఇంటర్వ్యూలకు ఎవరైతే హాజరవుతున్నారో వారికి అందరికీ కూడా తప్పకుండా విజయం అనుగ్రహిస్తారని మేము నమ్ముతున్నాం ప్రభా. నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ప్రతి ఒక్కరికి మీరు ఇచ్చిన జ్ఞానమును బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు మా తండ్రి దేవా. మీరు విజయవంతంగా మమ్మల్ని నడిపిస్తున్నారు ప్రభా, నీకే వందనం చెల్లించుకుంటున్నాము మా ప్రభా. తండ్రి, ఈ రాత్రి తండ్రి ఎంతమంది అయితేనైనా కృంగుదలకు గురైనటువంటి వారు ఉన్నారో వారందరినీ బట్టి నీ సన్నిధిలో ఎక్కువగా మొరపెట్టుకుంటున్నాము మా ప్రభా. అనేక విషయాలను గురించి కృంగినటువంటి వారు, అప్పుల సమస్యల వల్ల తండ్రి, ఆర్థిక ఇబ్బందుల వల్ల ప్రభానైనా మరి కుటుంబంలో ఏం చేయాలనో ఏ విధంగా పోషించుకోవాలో తెలియని భయంకరమైన పరిస్థితుల వల్ల కృంగుదల తండ్రి. కొంతమందికి అయితే నైనా ప్రభా మరి బిజినెస్లో లాస్ వచ్చిందని కృంగుదల మా తండ్రి దేవా. కొంతమందికి నాయన మరి కోర్టులో కానీ మరి ఇంకా ఇతర విషయాల నుంచి నాయన ఏదైనా దుర్వార్త విని ఒక విధమైన కృంగుదలలో ఉంటారు ప్రభా. అలాంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీరు ధైర్యపరిచే దేవుడు అంటున్నారు, వారికి ధైర్యం ఇవ్వమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, ఈ దినం ఎవరైనా ఏదైనా అవమానానికి గురయ్యి, నిందలకు గురయ్యి తండ్రి ఎంతోమందినైనా కృంగుదలకు గురై ఉన్నట్లయితే అలాంటి వారిని కూడా మీరు దయ ఉంచి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ధైర్యపరచండి ప్రభా. పగ తీర్చుట నీ పని ఉంటుండగా ప్రతి ఒక్కరు కూడా నైనా నీ పైన ఆధారపడి తమ సమస్యనంతటిని కూడా నీకు అప్పగించినైనా మరి వారు ధైర్యంగా జీవించడానికి సహాయం చేయండి. అవును ప్రభా, దేని కొరకు చింతించవద్దు, ఆ చింత యావత్తు నా పైన వేయమని చెప్పారు కదా మా ప్రభా. మేము నీ పైన వేయడానికి మాకు సహాయం చేయండి ప్రభా. మాకు అంత ధైర్యం ఉండదు చాలామందికి తండ్రి. ఆ విధంగా చింత యావత్తు నీ పైన వేయాలంటే ప్రభా అంత నమ్మకం విశ్వాసం లేకుండా చాలామంది వెనకాడుతూ ఉంటారు, తామే చింతిస్తూ ఉంటారు ప్రభా. మేము మాకు మేమే చింతించటం వల్ల మేమేం చేయలేం ప్రభా. ఎవడు చింతించటం వల్ల తన ఎత్తును మూరెడు ఎక్కువ చేసుకోగలడు అని మీరు అడుగుతున్నారు. నిజమే, మేమేం చేయలేం తండ్రి. అయితే నీ యొక్క రాజ్యమును నీ నీతిని మొదట వెతకాలి ప్రభా. నీ పైన మేము ఆధారపడి నీ పైన మా యొక్క సమస్యనంతా వేసి తండ్రి మేము నీ పైన ఆనుకొని జీవించడానికి, కృతజ్ఞతలు చెల్లిస్తూ జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. యెహోషాపాతు అలాగే చేశాడు కదా మా తండ్రి. అతను ఎంత దుఃఖంలో మరి భయంతో ఉన్నప్పుడు తండ్రి, తనకు దిక్కుతోచని పరిస్థితులలో ఉన్నప్పుడు తన చింత యావత్తు నీ పైన వేసి తను స్తుతిస్తూ తన యొక్క జనులతో జనాంగం అంతటితో కూడా అందరూ యాజకులు సైనికులు అందరూ కలిసి స్తుతించినప్పుడు ప్రభానైనా మీరు వారి పక్షంగా యుద్ధం చేశారు. అవును ప్రభా, ఈ దినం కూడా మీరు మా పక్షంగా యుద్ధం చేసే దేవుడే ఉంటున్నారు కాబట్టి మేము భయపడం తండ్రి. మా ప్రభా, మా యొక్క ప్రతి అవసరతను నీ పైన వేసి మేము ధైర్యంగా ఉండడానికి, మా చింత యావత్తు నీ పైన వేసి ఉండడానికి సహాయం చేయండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఉన్నటువంటి నిందను తీసివేయండి ప్రభా, నైనా వేదనను తీసివేయండి, భయమును తీసివేయండి ప్రభా. ఆ భయంకరమైన అవమానం నుంచి వారికి కావలసిన ఉపశమనం అనుగ్రహించండి తండ్రి. లేవనెత్తండి. ఎక్కడ అవమానించబడ్డారో అక్కడే ఘనత చెందాలి ప్రభా. ఆ విధమైనటువంటి కృపను ప్రతి ఒక్కరికి దయచేస్తున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. ఎంతోమంది ఉద్యోగాలు లేక బాధపడుతూ నాయన దిగులు పడుతూ ఉన్నారు ప్రభా. ప్రతి ఒక్కరు కూడా నాయన నీ పైన ఆధారపడి ఉండడానికి సహాయం చేయండి. సమస్తము నాయన తగిన కాలంలో మీరు చేస్తారు కాబట్టి ప్రతి ఒక్కరు ధైర్యంగా ఎదురు చూడడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఉద్యోగములు దయచేయండి నాయన. మరి వివాహ సంబంధం కుదుర్చండి. మరి తగిన సమయంలో మీరు ప్రతి ఒక్కరికి కూడా మరి వారికి కావలసిన సాటి అయిన సహాయం అనుగ్రహిస్తారు కాబట్టి ప్రతి ఒక్కరు నీ పైన ఆధారపడడానికి సహాయం చేయండి. ఈ దినం ఎవరెవరైతేనైనా మరి సంబంధాలు కుదిరాయని సంతోషిస్తున్నారో వారందరిని బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవ, వారి జీవితాల్లో జరగవలసిన ప్రతి శుభకార్యములను బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం. మా తండ్రి దేవ, మరి సంతానం కొరకు కూడా ఎంతోమంది ఎదురు చూస్తున్నారు, నీ వైపు చూస్తున్నారు. వారిని మీరు దర్శించండి, వాళ్ళని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టండి తండ్రి. చక్కటి సంతానం వారికి అనుగ్రహించండి. మరి ఎవరెవరైతేనైనా ప్రభా ఈ దినంనైనా ఒక మంచి న్యూస్ విన్నారో, అలాంటి వార్త ప్రభా కన్సీవ్ అయినట్లుగా వార్త విన్నారు, అలాంటి వారిని అందరిని బట్టి నీకు వందనాలు. గర్భిణీ స్త్రీలను ఆశ్రయించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. ఈ దినము ఈ సమయంలో ప్రసవ సమయంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి చక్కటి ప్రసవం అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకోవాలి తండ్రి. ప్రతి ఒక్క కుటుంబంలో కూడా శాంతి సమాధానం అనుగ్రహించండి ప్రభా. ప్రతి కుటుంబం కూడా నీ కుటుంబంగా ఉండడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి దేవా. మా తండ్రి దేవా, మరి ఈ రాత్రి తండ్రి మరి ఎవరెవరైతేనైనా భయంకరమైన వేదనతో మరి భయంకరమైన అనారోగ్యంతో హాస్పిటల్స్లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా మీరు సంరక్షించి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీరు స్వస్థపరిచే దేవుడై ఉంటున్నారు తండ్రి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని లేవనెత్తండి మరి ప్రభా. మరి ఐసీలో ఉన్న వాళ్ళని కూడా బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, వారిని చూసుకుంటున్నటువంటి కుటుంబ సభ్యులను మీరు ఆదరించి వారికి ఉన్నటువంటి ప్రతి సమస్యను తొలగించండి. ఆర్థిక భారం నుంచి వారికి విడుదల యేసునామములో కలుగునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అదేవిధంగా ప్రభా, ఎంతోమంది నాయన ఈ దినం తండ్రి ఆకస్మికమైనటువంటి అనారోగ్యానికి గురై ఉన్నట్లయితే అలాంటి వారందరికీ ప్రభా మీరు తగిన సహాయం వెంటనే లభించినట్లుగా కృప చూపించండి. హార్ట్ Problems కానీ, మరి పారాలిటిక్ స్ట్రోక్ కానీ, లేకపోతే తండ్రి బ్రెయిన్ స్ట్రోక్ కానీ వచ్చి తండ్రి ఎంతమంది అయితే హాస్పిటల్స్లో ఉన్నారో ప్రభా వారికి వెంటనే ట్రీట్మెంట్ దొరికి తండ్రి ప్రతి ఒక్కరు కూడా క్షేమంగా ఇళ్ళకు చేరినట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ దినము అనుకోని రీతిగా యాక్సిడెంట్లకు గురైనటువంటి వారికి కూడా నాయన మీరు తగిన సహాయం అనుగ్రహించండి ప్రభా. ఎన్నో విధాలుగా అనేక రకాల యాక్సిడెంట్లను మేము వింటూ ఉన్నాం ప్రభా. ప్రతిరోజు తండ్రి పేపర్లో చూస్తే నాయన ప్రతిరోజు ఒక సమస్య, ప్రతిరోజు ఒక యాక్సిడెంట్లు, ఒకటి కాదు నాయన, ఒకటి కంటే ఎక్కువ ఎన్నో యాక్సిడెంట్లు మేము చూస్తున్నాము. దయ ఉంచండి ప్రభా. ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తతగా ఉండడానికి సహాయం చేయండి ప్రభా. మేము అప్రమత్తతగా ఉన్న ఎదుటి వాళ్ళు ఉండరు తండ్రి. దేవా దయ ఉంచండి. ప్రతి ఒక్కరు కూడా తగిన సావధానంతో తండ్రి, తగిన జాగ్రత్తతో మరి డ్రైవింగ్ చేయడానికి సహాయం చేయండి ప్రభా. నీవు అనుగ్రహించినటువంటి ఈ ప్రాణము, నీవు సృష్టించినటువంటి ఈ ప్రాణము మా తండ్రి దేవా, మేము ఎంత అలక్ష్యంతో ఒక్కొక్కసారి మా చేతులారా మేమే యాక్సిడెంట్లకు గురవుతున్నామేమో. దయ ఉంచి నాయన మాకందరికీ సహాయం చేయమని మా ఆలోచనలలో మార్పును అనుగ్రహించండి ప్రభా. డ్రైవింగ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నాయన అప్రమత్తత అనుగ్రహించండి. ఈ రాత్రి వేళ ఎవరైతే ప్రయాణాలు చేస్తున్నారో వారందరినీ క్షేమంగా కాపాడమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నీ కాపుదల భద్రత ప్రతి ఒక్కరికి దయచేయండి తండ్రి. మా ప్రభానైనా మరి ఎంతమంది అయితేనైనా మరి భయంకరమైన సమస్యలతో, బాధలతో, దిగులతో, వేదనతో ఉన్నారో వారందరినీ కాపాడండి, లేవనెత్తండి ప్రభా. మరి అప్పుల సమస్యలతో బాధపడుతున్నటువంటి వారిని ప్రభా, మరి అనేకమైన ఇతర ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వాళ్ళను కూడా లేవనెత్తి వారికి తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. శ్రమలో ఉన్న వాళ్ళను, దుఃఖిస్తున్నటువంటి వాళ్ళను, ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను ప్రభా మీరు కనికరించండి, కాపాడండి. అనాథలను, దిక్కులేని వారిని కాపాడండి తండ్రి. మా ప్రభా ప్రతి ఒక్కరికి తగిన సహాయం అనుగ్రహించండి. అన్యాయానికి గురైన వారికి న్యాయం దయచేయండి ప్రభా. మరి ప్రభా వితంతువులను మీరు దీవించిన వారికి మీరే ప్రభా న్యాయకర్త అయి ఉన్నారు తండ్రి. సహాయం చేయండి ప్రభా. తండ్రి లేని వారికి మీరు తండ్రి అయి ఉన్నారు. మా ప్రభానైనా కృప చూపించండి దేవా. ప్రభా మీరు అద్భుతాలు చేసే దేవుడు తండ్రి, నీ పైననే మేము ఆధారపడి ఉన్నాము. మరి ఈ రాత్రి మేము నిద్రిస్తున్నప్పుడు మీరు మాకు తోడై ఉండండి. ఈ రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని క్షేమంగా కాపాడండి. వారి యొక్క పని సమయంలో తండ్రి ఎంతో జాగ్రత్తగా వారు ఉండడానికి, అప్రమత్తతతో ఉండడానికి సహాయం చేయండి. మా ప్రభా, ఓపికను సహనమును అనుగ్రహించండి. మేల్కొని ఉన్నప్పుడు తండ్రి మరి వారు ఎలాంటి ఇబ్బందులు పడకుండా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా మీరు మాకు తోడుగా ఉండండి. రాత్రి వేళ పరుండినప్పుడు తండ్రి మేము నీ యొక్క వాక్యమును ధ్యానిస్తూ, నీ మాటలను ధ్యానిస్తూ పడుకోవడానికి సహాయం చేయండి. మా తండ్రి దేవా, మరి మా శరీరములను ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. రాత్రి వేళ మాకు ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి. నీ రక్తపు కంచెను మా పైన వేయండి. మా ఇంటి చుట్టూ, మా పడకల చుట్టూ నీ పరిశుద్ధ దూతలను కంచె వేసినందుకు నీకు వందనములు. ప్రభానైనా మంచి నిద్రను, రెస్టును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రేపటి దినం మేము చేయబోయే పనులకు మేము వేసుకున్నటువంటి ప్రతి ప్లాన్ని కూడా మీరు సఫలీకృతం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, ఉదయంలోనే సజీవంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని ప్రభా, నీ కాపుదల మమ్మల్ని భద్రంగా కాపాడమని వేడుకుంటూ మా ప్రభువును మా ప్రియ రక్షకుడినైన యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థనలన్నీ నీకు సమర్పిస్తున్నాం తండ్రి. పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.